టెక్నాలజీ రంగంలో పోటీ విపరీతంగా పెరిగిపోతుంది. ప్రస్తుతం యావత్ ప్రపంచం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు పరుగులు తీస్తుంది. ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు రేసులో వెనుకబడి పోరాదని బిలియన్ల కొద్దీ డాలర్లు పెట్టుబడులు పెడుతున్నాయి. ఇక తాజాగా ఆపిల్ కూడా ఏఐపై భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టింది. గత ఏడేళ్ల నుంచి కంపెనీ ఏఐ చీఫ్గా ఉన్న జాన్ జియానాండ్రియా అకస్మాత్తుగా రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఆపిల్ ఏఐ సిరిని పునరుద్ధరించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో తన సత్తా చాటాలనుకుంది. అయితే కంపెనీ సీఈఓ timcook ఏఐ చీఫ్కు మధ్య ఏర్పడ్డ విభేదాల కారణంగానే ఆయన రాజీనామా చేసి వెళ్లిపోయారన్న టాక్ వినిపిస్తుంది. ఆయన స్థానంలో భారత్ సంతతికి చెందిన అమర్ సుబ్రహ్మణ్యంను తీసుకున్నారు. వచ్చే ఏడాది timcook కూడా సీఈఓ పదవి నుంచి తప్పుకుంటారన్న వార్తలు వస్తున్నాయి. మరి కంపెనీ భవిష్యత్ ఏంటి? ఏఐ రంగంలో పెరిగిపోతున్న పోటీని యాపిల్ తట్టుకోగలదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి timcook ఏఐ చీఫ్కు మధ్య వివాదానికి గల కారణాలేంటో చూద్దాం.
టెక్నాలజీ రంగంలో పోటీ విపరీతంగా పెరిగిపోయిన మాట వాస్తవమే. ప్రపంచంలోని అతిపెద్ద టెక్ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై బిలియన్ల కొద్ది డాలర్లు పెట్టుబడులు పెడుతున్నాయి. ఏఐ టాలెంట్ కోసం వంద మిలియన్ డాలర్ల వేతనాలిచ్చి ఉద్యోగంలోకి తీసుకుంటున్న రోజులివి. ఇక ప్రపంచంలోని అతిపెద్ద టెక్ కంపెనీల్లో యాపిల్ ఒకటి. యాపిల్ మొబైల్ ఫోన్లు, యాపిల్ బ్రాండ్కు ఉన్న పేరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అత్యంత నాణ్యమైన ఫోన్లను తయారు చేస్తోంది యాపిల్. సెక్యూరిటీ ఫీచర్ అదనపు ఆకర్షణగా నిలుస్తోంది. అయితే యాపిల్ కూడా ఆర్టిఫిషియల్ లేదా ఏఐ రంగంలో దిగాలనుకుంది. ఆపిల్ ఏఐ ప్లాట్ఫామ్ సిరి కోసం ఏఐ చీఫ్గా జాన్ జియనాండ్రియాను నియమించుకుంది. గత ఏడు సంవత్సరాల నుంచి ఆయన సిరికి చీఫ్గా కొనసాగుతున్నారు. అయితే అకస్మాత్తుగా ఆయన రాజీనామా చేయడం, ఆయన స్థానంలో భారత సంతతికి చెందిన అమర్ సుబ్రమణియాను తాజాగా నియమించింది. ఇక అకస్మాత్తుగా జాన్ జియనాండ్రియా నిష్క్రమించడంతో కంపెనీ లీడర్షిప్లో ఎక్కడా లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తోందన్న టాక్ మాత్రం టెక్ రంగంలో బలంగా వినిపిస్తోంది. కంపెనీ టాప్ లీడర్షిప్లో ఏర్పడ్డ మనస్పర్ధల వల్ల మార్కెట్లో పోటీ కంపెనీలైన గూగుల్, మైక్రోసాఫ్ట్ కంటే బాగా వెనుకబడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కంపెనీ వర్గాల సమాచారం ప్రకారం నిర్మాణాత్మక లోపంతో పాటు timcook ఉద్యోగులకు సంబంధాలు బాగా బెడిశాయని, దీంతో కంపెనీ నుంచి అద్భుతమైన టాలెంట్ వెళ్లిపోతుందని చెబుతున్నారు. కంపెనీలో పనిచేసే చాలామంది రీసెర్చర్స్ పోటీ కంపెనీల్లో చేరారు. దీంతో యాపిల్ మళ్లీ జీరో నుంచి మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇక యాపిల్ కొత్త ఏఐ చీఫ్గా జాన్ జియనాండ్రియా స్థానంలో అమర్ సుబ్రమణియాను నియమించింది. అమర్ విషయానికొస్తే అతిపెద్ద IT కంపెనీలు మైక్రోసాఫ్ట్తో పాటు గూగుల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆయన ఎక్స్పర్ట్ అన్న టాక్ వినిపిస్తోంది. ఇక కంపెనీ వర్గాల సమాచారం ప్రకారం యాపిల్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఏఐ ప్లాట్ఫామ్ సిరి ప్రాజెక్టు విఫలం కావడంతో ఆయన రాజీనామా చేశారని, అయితే కంపెనీ సలహాదారుగా ఆయన కొంతకాలం పాటు కొనసాగుతారని చెబుతున్నారు. ఆయన స్థానంలో అమర్ సుబ్రమణియాను తీసుకున్నారు. ఇక మైక్రోసాఫ్ట్ ఎగ్జిక్యూటివ్గా గూగుల్లో పదహారు సంవత్సరాల పాటు పనిచేసిన అనుభవం ఉంది. ఆయన జెమినీ అసిస్టెంట్కు నాయకత్వం వహించారు. దీంతో యాపిల్ వ్యూహాత్మకంగా అమర్ను తమ కంపెనీలోకి తీసుకుందన్న టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే ఆయన జెమినీ ఎలా పనిచేస్తుందో తెలుసు కాబట్టి ఆయన అనుభవాన్ని వినియోగించుకోవాలనుకున్నారు timcook. అయితే యాపిల్ ఏఐ చీఫ్ రాజీనామా చేశాడనేసరికి మార్కెట్లో కొంత సంచలనం రేగిన మాట వాస్తవమే. అయితే యాపిల్ ఇంటెలిజెన్స్ మాత్రం మొదటి రోజు నుంచి పురిటి కష్టాలు ఎదుర్కొంటోంది. మార్కెట్లో పోటీ కంపెనీలకు గట్టి పోటీ ఇవ్వలేకపోతోంది. అలాగే యాపిల్ ఏఐ రివ్యూల విషయానికొస్తే యావరేజ్ అనే స్థాయికి దిగివచ్చాయి. యాపిల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కాలం కలిసి వచ్చినట్లు లేదు. ఏఐని జాన్ జియనాండ్రియాకు అప్పగించిన తర్వాత ఆయన ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లడంతో విఫలం కావడంతో timcook మొత్తం డిపార్ట్మెంట్ను మైక్ రాక్వెల్కు అప్పగించినట్టు చెబుతున్నారు. రాక్వెల్ నుంచి ఆ బాధ్యతను అమర్ సుబ్రమణ్యాకు అప్పగించనున్నారు. ఇక సిరిని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. ఆయన company senior vice president software engineering ఫెడరిజుకి report చేయాల్సి ఉంటుంది. ఇక సుబ్రమణియాకు విషయానికొస్తే ఆయన ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ ఏఐసివిపిగా పనిచేస్తున్నారు. మొత్తానికి చెప్పుకోవాలంటే యాపిల్ ఎక్కడా తగ్గకుండా ఏఐ వార్లో తాము తగ్గేదే లేదని సంకేతాలిస్తోంది. త్వరలో యాపిల్ ఇంటెలిజెన్స్ నుంచి సిరి ద్వారా సరికొత్త ఇంటెలిజెన్స్ వర్సెస్ను విడుదల చేస్తామని చెప్తుంది. వచ్చే ఏడాది appleceo timcook పదవీ విరమణ చేయబోతున్నారు. ఆలోగా సిరిని గాడిన పెట్టాలనేది ఆయన ఆలోచనగా కనిపిస్తోంది. యాపిల్ ఏఐ ప్లాట్ఫామ్లో మైక్రోసాఫ్ట్, గూగుల్ కంటే బాగా వెనుకబడిపోవడంతో ఇన్వెస్టర్లు కూడా కుక్ను ప్రశ్నించడం మొదలుపెట్టారు. మార్కెట్లో గూగుల్, మైక్రోసాఫ్ట్లు ప్రతివారం కొత్త ఫీచర్స్తో ముందుకు రావడం, యాపిల్ నుంచి ఎలాంటి కొత్త ఫీచర్ లేకపోవడం జాన్ నాండ్రియాపై ఒత్తిడి పెరిగిపోయింది. గత ఏడాది ఆయనను రోబోటిక్ డివిజన్ నుంచి తప్పించారు. ఇక బడ్జెట్ విపరీతంగా పెరగడంతో కుక్ బడ్జెట్లో కోత విధించారన్న టాక్ కూడా వినిపిస్తోంది. కంపెనీలో అంతర్గత కుమ్ములాటలతో కంపెనీలో పనిచేసే టాప్ రీసెర్చర్స్ కంపెనీని వీడడం మొదలు పెట్టారు. గత రెండేళ్లలో సుమారు యాభై మంది రీసెర్చర్స్లో నలభై ఏడు మంది యాపిల్ను వీడిపోయారు. యాపిల్కు చెందిన రీసెర్చర్స్లో పద్దెనిమిది మంది ఓపెన్ ఏఐకి వలసపోగా పన్నెండు మంది గూగుల్కి, తొమ్మిది మంది మెటాకు, ఐదుగురు ఏఐ యాంత్రో సికి, ముగ్గురు స్వంతంగా తమ ఏఐ ప్లాంట్లను ప్రారంభించుకున్నారు. ఇక చాట్ జీపీటీ రెండు వేల ఇరవై రెండులో ఓపెన్ ఏఐ ప్రారంభించినప్పటికీ నుంచి మార్కెట్లో పోటీ విపరీతంగా పెరిగిపోయింది. దీంతో ఇతర టెక్ కంపెనీలు మైక్రోసాఫ్ట్, గూగుల్ కూడా ఏఐలోని మారిపోవాల్సి వచ్చింది. అయితే యాపిల్ ఇంటెలిజెన్స్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏఐలోకి దిగింది. అప్పటికే మార్కెట్ గూగుల్ తమ ప్రోడక్ట్లను విడుదల చేసేసింది. దీంతో యాపిల్ ఏఐ రేసులో బాగా వెనుకబడిపోయింది. జాన్ యాండ్రియా ఏఐ పనులను వేగవంతం చేద్దామంటే కుక్ మాత్రం అంత తొందరొద్దు, నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుదామని చెప్పారట.
ఇక యాపిల్ విషయానికొస్తే సెక్యూరిటీ ఫీచర్కు అధిక ప్రాధాన్యమిస్తోన్న విషయం తెలిసిందే. మార్కెట్లో పోటీని ఎదుర్కోవాలంటే, జోరు పెంచాలంటే కుక్ మాత్రం దీనిని అడ్డుపడేవాడు. అందుకే కుక్ను కంపెనీలో పనిచేసే టాప్ టాలెంట్కు మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడి యాపిల్ను వీడుతున్నారు. కంపెనీలో నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. ఇక జాన్ యాండ్రియా రెండు వేల పద్దెనిమిదిలో గూగుల్ నుంచి యాపిల్ ఏఐ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. యాపిల్ ఏఐ ప్లాట్ఫామ్ ద్వారా కొత్త ప్రోడక్ట్ను మార్కెట్లోకి తేవాలనుకున్నారు. యాపిల్ కంటే ముందు మైక్రోసాఫ్ట్, గూగుల్ తమ ప్రోడక్ట్లను తీసుకురావడంతో ఇన్వెస్టర్లు యాపిల్ సీఈఓ timcook ను ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఆలస్యమైన మాట వాస్తవమే అని అంగీకరించారు. అయితే ఏఐకి కేటాయించిన బడ్జెట్ మించిపోయిందని కుక్ అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. అందుకే జాన్ ఆండ్రియాను తప్పించారన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఆండ్రియా మాత్రం మార్కెట్లో శరవేగంగా దూసుకుపోవాలంటే భారీ పెట్టుబడులు అవసరమని వాదిస్తుంటే దానికి timcook వ్యతిరేకించడం అప్పటి చాలా మంది ఏఐ నిపుణులు కంపెనీని వీడిపోయారు. గత రెండేళ్ల నుంచి పెద్ద సంఖ్యలో రీసెర్చర్స్ వెళ్లిపోవడంతో టాలెంట్ కొరతతో సతమతమవుతోంది. మరి యాపిల్ పాత మూస పద్ధతిలో పనిచేయాలనుకుంటే మార్కెట్లో పోటీని తట్టుకోగలదా అన్న ప్రశ్న ఉదయిస్తోంది. ఒకప్పుడు మార్కెట్లో రారాజుగా వెలిగిన యాపిల్ తమ కళ్ల ముందే పోటీ కంపెనీలు రోజుకో కొత్త ఫీచర్తో దూసుకుపోతుంటే గుడ్లప్పగించి చూడాల్సిందేనా? ఒకప్పుడు మార్కెట్ను శాసిస్తామని గొప్పలు చెప్పిన యాపిల్ తన స్థానాన్ని పదిలపరుచుకోగలదా లేదా అనేది కాలమే నిర్ణయించాలి.